ఉద్యోగరీత్యా వారిని కూడా కాపాడినందుకు మనందరము దేవుణ్ణి స్తుతించుటకు మాత్రమే అర్హులము. మన ప్రభు స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు. ఆ ప్రభును కీర్తనకారుడు అంటాడు, స్తోత్రించుట మంచిది అన్నాడు. అంటే మనం చేసే భూమి మీద చేసే అన్ని పనుల కంటే ప్రభును స్తోత్రించుట మంచిది అన్నాడు. భూమి మీద మనందరం కలిసి ఒక మంచి పని చేయాలి. అందుకనే సొలొమోను ప్రసంగిలో ఆ చక్కని మాట అంటాడు, వెండి బంగారాలు సంపాదించుట కంటే మంచి పేరు అన్నాడు. అంటే భూమి మీద బ్రతికిన కాలం, భూమి మీద మానవులమైన మనందరము జీవించిన కాలము మంచి పేరు ఉండాలట. ఏ పేరు ఉండాలి? మంచి పేరు. ఒకవేళ వెండి ఉండవచ్చు, బంగారం ఉండవచ్చు, ఆస్తులు ఉండవచ్చు, కానీ మంచి పేరు లేకపోతే దానివల్ల ఏ ప్రయోజనము లేదు. కనుక ఒక మంచి పేరు భూమి మీద బ్రతికినప్పుడు సంపాదిస్తే ఆ సంపద దేవుని సన్నిధికి వెళ్తుంటుంది. కొర్నేలు భూమి మీద బ్రతికినప్పుడు ఒక మంచి పేరు, ఆయన పేరు జీవ గ్రంథంలో రాయబడింది. ఆయన చేసిన పని ఏంటంటే దాన ధర్మాలు, మంచి పని చేశాడు. తన కుటుంబంతో కలిసి దేవుని అందు భయభక్తులు కలిగి జీవించినాడు. కనుక ఆయన పేరు బైబిల్లో మరి జీవగ్రంథంలో రాయబడినదంటే భూమి మీద మంచి పని చేశాడు. అలాగనే తబిత భూమి మీద ఉన్నప్పుడు మంచి పని చేసింది. అనేక మంది విధవరాళ్ళను చేరదీసింది. వారికి బట్టలు లేక వారికి కావలసిన అవసరాలు తీర్చారు. కనుక దేవుని పిల్లలుగా భూమి మీద బ్రతికినప్పుడు ఈ లోకంలో మన మట్టుకే కాదు కానీ మనకుంటున్న పరిసర ప్రాంతాలకు కూడా మంచిగా మంచి పేరు కలిగి ఉంటే మంచిది. అందుకనే మంచి పేరు అట సుగంధ ద్రవ్యముల లాంటిది అన్నాడు. ఏమన్నాడు? సుగంధ తైలము కంటే కోరదగినది మంచి పేరు. కానీ భూమి మీద మంచి పేరు కలిగి మంచిగా జీవించటం మానవునికి విధి. మంచిగా జీవించటం మానవ విధి. అంటే నా విధిని మనందరం సంపాదించుకొని మరి ఇక మిగిలిన ఒక నెల మాత్రమే మన ముందు ఉంటున్న నెల నెల మాత్రమే కనుక మళ్ళా నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాము. ఒక నూతన అనుభవాన్ని ఈ చివరి నెలలోనైనా లేక చివరి వా వారములోనైనా సంపాదిస్తే చాలా మంచిది అని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను.
కనుక ఈ ముప్పై ఆరవ కీర్తన భాగంలో ఒక చక్కని మాట గుర్తు చేసుకొని మనందరం కూడా ముందుకు వెళ్దాం. చాలా విషయాలు కీర్తనకారుడు చక్కగా వ్రాయగలిగినాడు. తన కలిగిన ఆపదలు, సంబంధాలు, తన కలిగిన పరిస్థితులన్నిటినీ గుర్తు చేస్తూ ఎనిమిదో వచనం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక మాట అంటాడు. తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. నీ యొద్ద జీవపు ఊట కలదు,
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచున్నాము.
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచ. నీ వెలుగు, దేవుడు ఆయనకు ఒక పేరుంది. ఆయనకు ఒక పేరు ఏముందంటే వెలుగై ఉన్నాడు. యేసు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆ మాట, ఆ వెలుగాట అందరినీ వెలిగిస్తుంది. ఆ వెలుగు ఏం చేస్తుంది? అందరినీ వెలిగిస్తుంది. కాబట్టి ఈ వెలుగు ఎక్కడ దొరికింది మనకు అంటే దేవుని దగ్గర దొరికింది. ఒకప్పుడు చీకటిలో ఉన్నారు, ఒకప్పుడు అంధకారములో ఉన్నారు, ఒకప్పుడు మానవులందరూ కూడా దేవుని ఎరగక దేశాటనం చేసిన పరిస్థితులు కనబడ్డాయి. కానీ ఈ చివరి దినాలలో, ఆఖరి దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు అందరి హృదయాల మీద ఆయన ఆత్మను కృమ్మరిస్తూ ఉన్నాడు. కనుకనే ఈ మాటలు తొమ్మిదో వచనంలో ఆ మాట అంటే, నీ యొద్దనే జీవపు ఊటక, నీ యొద్దనే, భూమి మీద ఎక్కడికి కాదు. సమరయ స్త్రీతో కూడా ఆయన ప్రభు మాట్లాడినప్పుడు ఆ మాట గుర్తు చేస్తుంటాడు. ఏమన్నాడు? నీవిచ్చు నీళ్లు త్రాగినవాడు మరలా దప్పికొంటాడు, కానీ నేనిచ్చిన నీళ్లు త్రాగినవాడు ఎప్పుడూ దప్పికొనడు. నేనిచ్చే నీళ్లు, యెషయా గ్రంథంలో నేనిచ్చేది ఉచితముగా అన్నాడు. దానికి ఏం వెళ్ళ కట్టనక్కర్లేదు, విలువ కట్టి చేయనక్కర్లేదు, ఆయన ఉచితంగా ఇచ్చాడు. ప్రభు ఆ మాట కూడా చెప్పాడు, ఉచితముగా పొందితిరి, మీరు ఉచితంగానే ఇవ్వండి. ఉచితంగానే పొందారు. రక్షణకు మనం విలువ పెట్టలేదు, రక్షణకు డబ్బు కట్టలేదు, రక్షణ కొరకు దేశాటనము చేయలేదు, దేవులాడుకోలేదు. రక్షణ మానవుని దగ్గరకు వచ్చింది, మానవుని ఇంటికి వచ్చింది, మన హృదయాలను తట్టింది. అందుకనే ప్రకటన గ్రంథంలో ఆ మాట, నా తలుపునొద్ద నుండి నేను తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరాన్ని విని తలుపు తీస్తే నేను వాడు కలిసి భోజనం చేస్తాను. ఒకవేళ ప్రభుతో కలిసి భోజనం చేసే అనుభవం మన కలుగుటకు కారణం ఏమిటంటే ఆయన తట్టుచూ ఉన్నాడు. ప్రపంచాన్ని తట్టాడు, దేశాన్ని తట్టాడు, ప్రజలను తట్టుచున్నాడు, పల్లెలను తట్టుచున్నాడు, ప్రతి మానవుణ్ణి ఆయన తట్టుచున్నాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకో. అలాంటి భారము, అలాంటి బాధ్యత దేవుని పిల్లలు మనం కూడా కలిగి ఉంటే మనకు ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. ఒక భారం ఉండాలి, ఒక బాధ్యత ఉండాలి. అదే మాట ఆయన గుర్తు చేస్తాడు, నీ వెలుగును పొందియే నీ వెలుగును పొంది ఏమేమో వెలుగుచున్నాము అన్నాడు. నీ వెలుగు ప్రభు వలన పొందిన మేలును, ప్రభు వలన పొందిన ఉపకారాన్ని మనము చెప్పక మానకుండకూడదు. మనం వెలుగును పొందాము. ఒకప్పుడు చీకట్లు ఉన్నాము, ఈరోజు వెలుగుమయమయ్యాం, వెలుగులోనికి వచ్చాం. వెలిగింపబడిన మనందరము కూడా వెలుగుగానే ఉండాలి. ఎలాగుండాలన్నట? చీకటి ఏమాత్రం ఉండకూడదు అంటాడు. చీకటి ఏమాత్రం ఉండకూడదు. దేవుడు నిన్ను వెలిగించాడు, దేవుడు నిన్ను ప్రేమించాడు, తన బిడ్డగా చేర్చుకున్నాడు, చీకటిని తొలగించాడు, పాపాన్ని తొలగించాడు, అంధకారాన్ని తొలగించాడు, నరక కూపములోని బయటికి తీసుకొచ్చాడు. అందుకనే దేవుని వాక్యంలో ఆ మాట ఉంది, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని మీరు అగ్నిలో నుండి. ప్రియులారా, ఉదయకాల జాములో మనం వెలుగై ఉన్న దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మనం కూడా వెలుగుమయముగా ఉండుటకు తీర్మానము చేసుకోవాలి. మేము వెలుగుతూనే ఉంటున్నాం. యోహానుకు ఆ పేరుంది, మండుచున్న దీపం. ఈరోజు క్రైస్తవ విశ్వాసి వెలగాలి. క్రైస్తవ విశ్వాసి వెలుగుమయముగా జీవించాలి. క్రైస్తవ విశ్వాసి ఇతరులను కూడా వెలిగించాలి. అలాంటి వెలుగు కలిగి ఉంటే పరిశుద్ధాత్మదేవుడు గొప్ప మేలు చేస్తాడు. ప్రియులారా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఒకవేళ నీవు నేను వెలిగించబడ్డాము, ఇంకెవరినైనా వెలిగించామా? ఎవరికైనా యేసుని గూర్చి ఒక్క మాట అయినా చెప్పగలిగామా? నిన్న ఒక సహోదరి హైదరాబాద్ నుండి తెలియని రీతిగా ఫోన్ చేసింది. పెర్సీస్ ఆమె పేరు, పెర్సీస్. అయ్యా, నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తురాలను, లాంగ్ లీవ్ పెట్టాను, నేను దేవుని సేవ ఎక్కువగా పరిచర్య చేస్తున్నాను, ఈ శ్రీకాకుళం జిల్లాలో చాలా గ్రామాలు తిరిగాను, మిమ్మల్ని గురించి ఎంఎం ప్రసాద్ గారు మాకు పరిచయం చేశాడు, ప్రార్థన చేయండి అని. ఈ కొల్లివలస కూడా విక్టర్ గారి దగ్గరికి వచ్చాం, అక్కడ పరిచర్య చేశాను. గుంటూరు వెళ్తున్నాను, నంద్యాల వెళ్తాను. నా సమయము నా ధనాన్ని కూడా దేవుని కొరకు ఖర్చు పెడుతున్నాను. మేము వెళ్ళి పరిచర్యలు పాల్గొంటాం. ఈయూతో ఎక్కువ సంబంధం కలిగి యవ్వనస్తుల మధ్య పరిచర్యకు అవకాశం ఉన్నప్పుడల్లా పరిగెత్తుతాను. అవకాశం ఉన్నప్పుడల్లా మా హైదరాబాద్లో యవ్వన బిడ్డలకు కాలేజీలలో దేవుని పరిచర్యలో వెళుతున్నాము. మా కోసం ప్రార్థన చేయండి. ప్రియులారా, ఒక భారము, ఎవరికొకళ్ళకు దేవుని గురించిన మాట తెలియ. మనం వెలిగించబడ్డాము, ఇతరులను కూడా వెలిగించాలి. ఇతరులకు కూడా ఒక మాట చెప్పాలి, వారితో మనం సంభాషణ చేయాలి. అదే ఈ మాట గుర్తు చేస్తాడు. మరొక మాట చూద్దాం. హబక్కూకు గ్రంథంలో ఒక మాట ఉంది. మూడవ అధ్యాయం నాలుగో వచనం దగ్గరికి వద్దాము. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనంలో
సూర్యకాంతితో సమానమైన
ఆ సూర్యకాంతంతో సమానమైన ప్రకాశం కనబడుచున్నది.
ప్రకాశం కనబడుచున్నది. ఆయన హస్తముల నుండి కిరణములు బయలువె
ఆయన హస్తములో నుండి ఏమొస్తున్నాయట?
కిరణం
కిరణాలు బయలుదేరుతున్నాయి. ఆయన హస్తము ఎటువంటి హస్తం అంటే దీవించే హస్తం. ఆయన హస్తం ఆశీర్వదించే హస్తము. ఆయన హస్తంలో సుఖాలు ఉన్నాయి అంటాడు. కుడి హస్తంలో ఎడమ హస్తంలో ధన ఘనతలు రెండు ఉన్నాయండి. అందుకనే రెండు చేతుల కిందికి రావాలి. అందుకని ఆయన రెక్కల నీడకు రావాలన్నాడు. ఆయన రెక్కల కింద మలాకి నాలుగులు అంటాడు. ఆయన రెక్కల కింద మానవునికి ఏం దొరికిందట? ఆరోగ్యం ఉందండి. ఆయన రెక్కల నీడకు వస్తే మనుషులకు ఆరోగ్యం దొరుకుతుంది. రెక్కల నీడను విడిచిపెడితే ఎండ దెబ్బ ఉంది, వెన్నెల దెబ్బ ఉంది. ఈ భూ సంబంధమైన తెగుళ్ళు మానవుని మీదకి వచ్చి మానవులను పాడు చేస్తున్నాయి. యవనస్తులను సాతానుగాడు పట్టుకున్నాడు, వృద్ధులను పట్టుకున్నాడు, దైవిక విచారాలు పెట్టాడు, దేవునికి దూరం చేస్తున్నాడు సైతానుగాడు. వాని కుయుక్తి ఎరిగిన మనము మెలకువ కలిగి దేవుని పిల్లలుగా వాని జయించాలి, వాని జయించాలి. ఈ చివరి దినాల వల వేశాడు, ఈ చివరి దినాల నూకలు చల్లారు, ఈ చివరి దిన తన బుట్టలు వేసుకుంటకు చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కనుక దేవుని పిల్లని మనం ఆయన చేతి కిందికి రావాలి. ఏమున్నది ఆయన చేతి కింద? కిరణాలు బయలుదేరేయండి. ఆ కిరణాలు నీ మీద నా మీద సోకితే ఏ తెగులు రాదు. అందుకనే గృహం కట్టినప్పుడు కానీ కొన్ని పనులు చేసినప్పుడు సూర్య కిరణాలు ఇంట్లోనికి వచ్చేటట్లు చూస్తారు కదా. ఏ కిరణాలు? సూర్యకిరణాలు. ఇప్పుడు అన్య అన్యులైతే సూర్యకిరణాలు వచ్చి అయా ఆ దేవుని పాదాలు తగిలినాయని, ఆ శుద్ధి అయిపోయిందని ఇక దానికోసం పెద్ద పండుగలు చేస్తుంటారు. సూర్యుడు తన పని తాను జరిగిస్తుంటాడు, ఆయన పని ఆయన చేస్తుంటాడు. కనుక దేవుని పిల్లలుగా దేవుని బిడ్డలమైన మనకు ఆయన హస్తముల కిందికి క్రైస్తవ విశ్వాసి రావాలి. అది మోకాళ్ళు నాలే, ప్రభు వైపు చూడాలి, మానవుల వైపు కాదు. కానీ ప్రభు వైపు చూస్తే ప్రభు సహాయం చేయుటకు సంసిద్ధంగా ఉన్నాడు. ఎనిమిదో వచనం చదువుదాం.
యెహోవా
నీ మందిరం యొక్క సమృద్ధిని వారు
ఆ సమృద్ధి నొందుచున్నారు.
నీ ఆనంద ప్రవాహములోనిది
నీ ఆనంద ప్రవాహములోనిది అది నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారికి ఏం కలిగిందట?
నీవు వారికి త్రాగించుచున్నావు.
సంతృప్తి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు సమృద్ధి అయిన తృప్తి కావాలి, తృప్తితో వెళ్ళాలి. మన అసంతృప్తితో దేవుని మందిరానికి వస్తున్నాం, కానీ దేవుని మందిరానికి వచ్చిన మనం తృప్తి కలిగి, నేను అంటాను సమృద్ధిగా సంతోషంగా, దేవుడి దినం నాతో మాట్లాడినాడు, నన్ను దర్శించినాడు, దేవుడు నాకు సహాయం చేసినాడు, దేవుడు నా నా నాలో ఉన్న లోటులను ఆయన చూపించినాడు, నేను ఇక మీదట దాన్ని విడిచిపెడతాను, ఇక నేను పట్టుకోను అని ఒక తృప్తికరమైన జీవితంతో ముందుకు వెళ్ళాలి. అందుకని దావీదు అంటాడు, నా జీవితకాలం అంతయు ఆయన మందిరములో నివాసము చేశాడు. బయట తిరిగితే ఏముందమ్మా? ఊర్లో తిరిగితే ఏముందయ్యా? ప్రయాణాలు చేస్తే ఏముందయ్యా? దేవుని పిల్లలు దేవుని మందిరములో తృప్తి ఉన్నదండి, దేవుని మందిరములో ఆనందం ఉన్నదండి, దేవుని మందిరంలో సమృద్ధి ఉన్నదండి. కాబట్టి దేవుని మందిరములు దావీదు అంటాడు, ఆయన మందిర ఆవరణాన్ని చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశతో ఉంది. ఎప్పుడట ఏం ఏం చూడాలని? దేవుని మందిర ఆవరణాన్ని చూడాలి, దేవుని మందిరములోనికి వెళ్ళాలి. అయ్యా దేవుని మందిరములో మోకరించాలి. చాలామంది మన వాళ్ళు వచ్చిన తర్వాత రాగానే కొంతమంది మోకరిస్తారు. దేవుని మందిరాలకు వచ్చి మోకరించే అనుభవం, లేక దేవుని మందిరానికి వచ్చి మోకరించ అవకాశం లేనప్పుడు తల వంచి కళ్ళు మూసుకొని ప్రభు వైపు చూచే భాగ్యం దేవుని బిడ్డలమైన మనము ఈరోజు అలాంటి తృప్తి జీవితాన్ని మనకి ఇచ్చాడు. లోకంలో చాలామందికి లేదు, అన్యులకు లేదు, దేవుని పిల్లలు మనకి ఇచ్చాడు. అందుకని కీర్తనకారుడు దావీదు అంటాడు, అయ్యా నీ మందిరం యొక్క సమృద్ధిని వారు సమృద్ధి వారు సంతృప్తి నొందుతున్నారు. దేవుని మందిరములో తృప్తి కావాలండి నీకు. ఏదో పిట్ట కథలు చెప్పుకొని లేక అల్ల కళ్ళబొల్లి కథలు చెప్పుకొని వెళ్ళిపోదాని కాదు. నీవు దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరానికి వచ్చిన నీవు దేవుని వాక్యాన్ని వినాలి. చాలామంది దేవుని మందిరానికి వస్తారు, బయటికి వెళ్తారు, లోపలికి వస్తారు, బయటికి వెళ్తారు, లోపలికి వస్తారు. అది దేవుని మందిర క్రమం కాదు. దయచేసి నీవు వచ్చిన గంట, రెండు గంటలు, అరగంట అయినా నీ మనసు కేంద్రీకరించబడాలి, నీ హృదయం కేంద్రీకరించబడాలి. దేవుని వైపు చూడాలి. వాక్యం చెప్పే వ్యక్తి వైపు కాదు, పాస్టర్ గారి వైపు కాదు, పాటలు పాడేవారి వ్యక్తి వైపు కాదు.
నువ్వు వచ్చినది ఎవరి కోసం వచ్చావు? దేవుని మందిరానికి వచ్చావు. కాబట్టి మనం ఎవరిని చూడాలి? దేవుని చూడాలి, ఆయనని చూడాలి. అందుకని దావీదు, నీ ముఖ కాంతిలో నా రహస్య పాపాలు, నీ ముఖ కాంతి నా మీదకి వస్తే నా హృదయంలో నా పాపమంతా బయటికి వస్తుంది. అది బయటికి వచ్చినప్పుడు నేను ఒప్పుకుంటాను, నేను ఒప్పుకుంటాను, ఒప్పుకోనే కాదు దాన్ని విడిచిపెడతాను. నా ప్రభు కొరకు నేను భూమి మీద బ్రతికినంతకాలం జీవిస్తాను. నేను ఒక మంచి తీర్మానం కలిగిన విశ్వాస జీవితంలో కావాలి. అందుకని ఇక్కడ దావీదు అంటారు, నీ మందిరం యొక్క సమృద్ధి వారు సంతృప్తి నందు. నీ మందిరములకు వచ్చిన మనం. అందుకనే మోషేతో దేవుడు చక్కని మాట్లాడాడు, నీ మందిరాన్ని నువ్వు సన్మానించమన్నాడు. ఏం చేయమన్నాడు? సన్మానించమంటే గౌరవించాలి, మందిరాన్ని గౌరవించాలి. నీ మందిర ఆవరణములో ఎవరున్నారు? ప్రభు ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలు సొలొమోను దేవుని మందిరాన్ని కట్టి, ఆ కట్టబడిన సంపూర్తి అయిన తర్వాత ఆయన యొక్క బలిపీఠం దగ్గరికి వెళ్ళి చేతులెత్తి ప్రార్థన చేస్తుంటే ప్రభు యొక్క ఆత్మ మందిరం మీదికి వచ్చింది. మందిరం మీదికి వచ్చిందండి. ఆయన అక్కడ స్వరం వినబడింది, ఈ స్థలమందు చేసే ప్రార్థన నేను ఆలకిస్తాను. ప్రియులారా, దేవుని మందిరం అంటే చాలామంది చులకనగా ఎంచుతారు. దేవుని మందిరం అంటే చాలామందికి అయ్యా ఏదో వచ్చాను కదా వెళ్ళిపోతున్నానన్న ఆలోచన కలిగి ఉంటుంది. ఈ వారం మాట్లాడింది, వచ్చేవారు ఏమిటాయంటే ఏదో లేండి చెప్పారు వచ్చానంటారు. అది కాదు, దానికోసం కాదు. నీవు నేను ప్రభు దగ్గరికి వచ్చి శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని వినాలి. అశ్రద్ధగా వినకూడదు, అయోగ్యంగా ఉండకూడదు. అందుకే నన్ను దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన అంతటి మీద జాగ్రత్తగా ఉండాలమ్మా. దేవుని మందిరానికి వచ్చి అజాగ్రత్తగా ఉండకూడదు, అయోగ్యంగా ఉండకూడదు. దేవుని మందిరంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది దేవుని మందిరము. అందుకనే దావీదు అంటాడు, ఇది మనుషులకు కాదు, ఇది మనుషులది కాదు. ఎవరిదట? దేవుని. ఇది దేవుని మందిరము, మనుషులది కాదు. ఒకసారి రాజాలో పాస్టర్ ఫెలోషిప్ అవుతుంటే ఆ వాక్యం చెప్పి ఆయన అన్నాడు, ఆదామయ్య గారి చర్చి బాగుందండి అన్నాడు. తర్వాత నేను వెంటనే లేచి ఒక మాట చెప్పాను, ఆదామయ్య గారి చర్చి అన్న మాట మీ నోటికి ఎప్పుడు రాకూడదు అన్నాను. ఎందుకయ్యా అంటే అది దేవుని బేతేలు మందిరం అని చెప్పండి, బేతేలు ప్రార్థన మందిరం అనండి, అంతేగాని ఒక పేరు పెట్టి ఆ వ్యక్తికి అక్కడ క్రోడీకరించకూడదు. మనం ఎవ్వరూ ఆ మాట అనకూడదు, మీరు కూడా ఎవ్వరు ఆ మాట అనకూడదు. దేవుని మందిరము మాట్లాడినప్పుడు బేతేలు ప్రార్థన మందిరం, ఎక్కడికి వెళ్తాను? బేతేలు ప్రార్థన. చాలామంది జ్యోతమ్మ గారు వాళ్ళు ఉన్నప్పుడు అది అమ్మ ఎక్కడికి వెళ్తుందంటే ఆదామయ్య గారి చర్చి. ఆదామయ్య గారికి ఎక్కడ ఉందండి చర్చి?
ఆయనకి లేదు. దే ఎవరిది అది? దేవుంది. ఒకసారి అమ్మగారితో అన్నాను, రాజాలో విజయనగరంలో ఉన్నాడు, అమ్మ ఆ మాట ఎప్పుడు మీరు ఎవరితో అనకండి అన్న. పర్వాలేదండి అంటే మనకు ఒక మంచి పేరు రావాలి. మంచి పేరు మనకు అక్కర్లేదు. దేవునికి రావాలి పేరు, దేవునికి రావాలి, దేవునికి రావాలి, దేవునికి రావాలి. కనుక దేవుని పిల్లలమైన మనము దేవుని మందిరాన్ని గౌరవిద్దాం, దేవుని మందిరంలో తృప్తిగా ఉందాం, దేవుని మందిరంలో ఆరాధన చేద్దాం, ప్రభు చేసిన మేలులను గుర్తు చేసుకుందాం, ప్రభుకు సంపూర్ణమైన స్తుతి చెల్లిద్దాం. అలాంటి స్తుతి చెల్లించుటకు, అలాగ ఆరాధన చేయుటకు మనల్ని దేవుడు సజీవులుగా ఉంచారు. మృతులు ఆయనను స్తుతించటం లేదు, సజీవులుగా ఉన్నాము కాబట్టి ఆయన స్తుతిస్తున్నాం. కనుక మన దేవునికి ఇవ్వాల్సిన మొదటి ప్రాధాన్యత ఆయనకి ఇద్దాం. ప్రభువారే చక్కని మాట చెప్పాడు, మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, మీకు కావలసినది ఏదో అది నేను ఇస్తాను. మనకు కావలసినవి కొన్నిసార్లు మనకు తెలియకపోవచ్చు, తెలియని కూడా దేవుడు మనకు ఇస్తాడు, తెలియని కూడా దేవుడు ఇస్తాడు. కాబట్టి ఇచ్చిన దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి, ఆయనను గౌరవించాలి, ఆయనను ప్రేమించాలి. చాలామంది ప్రేమిస్తున్నారు, త్యాగం చేయటం లేదు. ప్రేమిస్తారు చక్కగా. అప్ప ఆ మాటలు వింటే కొన్నిసార్లు తేనె పూసిన కత్తిలాగా ఉంటాయి, కొన్నిసార్లు అరటిపండు ఒలిసి పిసికి నోట్లో పెట్టినట్టుంటాయి. కానీ జీవితంలో త్యాగాలు లేవు, సమర్పణ లేదు, సంపూర్ణత లేదు, సాక్ష్యం లేదు. ప్రియులారా, సాక్ష్యం కావాలి. ఏం కావాలి? సాక్ష్యం ఉండాలి. ఆ సాక్ష్యం లేని క్రైస్తవులుగా ఉండకూడదు. కానీ పాలకొండలో నీ నీ జీవితంలో, నా జీవితంలో ఒక మంచి సాక్ష్యం కలిగిన దేవుని పిల్లలుగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయాలి. చివరి మాట చదివి,
అదిగో, పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు,
పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు,
లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
లేవలేకుండా. ప్రియులారా, పాపం వారిని పట్టుకున్నప్పుడు ఏమవుతారట? పడిపోతారు. వారిని ఎవరు లేపలేరు, ఎవరు లేపలేరు, విడిచిపెడతారు. లోకం విడిచిపెడుతుంది, కుటుంబం విడిచిపెడుతుంది, స్నేహితులు విడిచిపెడతారు. ప్రియులారా, పాపము చేసిన వారు అక్కడ ఏమై ఉన్నారట? పడిపోయారు. పాపం చే లోకంలో పడిపోయారు. పడిపోయిన ఎవరు లేపుతారు? ఎవరు ఉద్ధరిస్తారు? ఎవరు బాగు చేస్తారు? ఎవరు బాగు చేయలేరు. దేవుడు కూడా విడిచిపెట్టాడు. ఒక మాట అన్నాడు ప్రభువారు, ఒకటి రెండు సార్లు చెబితే వినకపోతే వానికి ఒక ఒక పనిష్మెంట్ ఇమ్మన్నాడు. ఏంటి ఆ పనిష్మెంట్ అంటే, తిరగటి రాయి కట్టి ఎక్కడేమన్నాడు? సముద్రంలో పడేయమన్నాడు. ఒకటిసారి రెండుసార్లు బుద్ధి చెప్పి, ఆ బుద్ధి చెప్పిన మాటలు వినకపోయినట్లయితే అని బ్రతుకు ఎలాగుంటుందట? తిరగటి కట్టుకున్న సముద్రంలో దూకినా పరి, ఎందుకంటే ఇక్కడ పైకి లేదానికి వీలు లేదు. కనుక దేవుని బిడ్డలారా, పాపం చేసిన వారు పడిపోతున్నారు. నువ్వు పాపం చేస్తున్నా పడిపోకు, పడిపోయిన స్థితిలో లేవాలి. పుట్టుకతో కుంటివాడు భిక్షగాడు దేవాలయం దగ్గర కూర్చున్నాడు. ఏమయ్యాడు? యేసయ్య మాట వినగానే లేచాడు. ఏమయ్యాడు? పుట్టుకతో కుంటివాడు శృంగారం అనే దేవాలయం దగ్గర పడి ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? వచ్చి పోయేవారిని భిక్షము ఎత్తుకుంటున్నాడు. కానీ పేతురు యోహాన్లు వచ్చారు, మా దగ్గర ఏమీ లేదు, మాకు కలిగినది మేము దా ధనం ఇచ్చి నిన్ను తృప్తిపరచలేము, కానీ మాకు కలిగినది నీకు ఇస్తున్నాం, నజరేయుడైన యేసునామాన లేచి నడువనగానే వాడు దిగ్గున లేచునని మాట ఉంది. ఏముందట? దిగ్గున లేచాడు, లేచి నిలిచినాడు. నిలిచి అక్కనే ఉండలేదు, మళ్ళీ ఏం చేశాడు? పరిగెత్తాడు. ఈరోజు ఒకవేళ నిలిచావేమో, నిలిచిన చోటనే ఉండకు కానీ ఒక అడుగు వెయ్యండి, పరిగెత్తండి, ప్రభు కొరకు ఈ భూమి మీద జీవించండి. అదిగో ఆ మాట అన్నదు, లేవలేకుండా వారు పడి ఉన్నారు,
అదిగో పాపం చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
పడి ఉన్నారు, పడద్రోయబడి ఉన్నారు, లేవలేకుండా. ఇక లేచే పరిస్థితి ఏమీ లేదు. ప్రభు కూడా అన్నాడు కదా, మధ్యాకాశాల పెళ్లి దగ్గర పెళ్లి వస్త్రం లేకుండా వచ్చిన వాడిని ఏమన్నాడు? కాళ్ళు చేతులు కట్టి ఆ ప్రేతలోనికి వాడిని త్రోసివేయండి అన్నాడు. త్రోసేస్తే అక్కడ ఎవరు లేపేవారు లేరు. కాబట్టి ప్రియులారా, పెళ్లి వస్త్రం అంటే రక్షణనే వస్త్రం ప్రతి మానవుని, ప్రతి విశ్వాసి కావాలి. రక్షణ వస్త్రం ధరించుకోవాలి. రక్షింపబడిన దేవుని పిల్లలకు ఉండాలి. రక్షణలో నటన ఉండకూడదు, నటన ఉండకూడదు. రక్షణలో నటన కలిగి ఉండకూడదు. రక్షణను సంపూర్తి చేసుకోవాలి. రక్షణలో విశ్వాసంలో ముందుకు సాగాలి. రక్షింపబడిన దేవుని పిల్లలను చూచిన వారు నిజంగా వీరు రక్షింపబడిన వారని ప్రజలు గుర్తించేటట్లు మోటి మాటలు కానీ, చూపులు కానీ, ప్రవర్తనలు కానీ లోకంలో కాదు, ప్రభువుకు మహిమ రావాలి. అందుకనే దా యోబు కూడా అన్నాడు, నా కన్నులతో కన్యకను చూడకుండా నా కన్నులతో నిబంధన చేసుకోండి. విశ్వాసి ఒక నిబంధన చేసుకోవాలి. చేతులతో నిబంధన చేసుకోవాలి, కంటితో నిబంధన చేసుకోవాలి, హృదయంతో నిబంధన చేసుకోవాలి, కాళ్ళతో నిబంధన చేసుకోవాలి. అందుకనే పౌలు అన్నాడు, సజీవయాగంగా మిమ్మల్ని మీరు ఆయనకు ఎలానట సజీవయాగంగా. కొంతమంది చెయ్యి ఇస్తారు, కాళ్ళు ఇవ్వరు, కాళ్ళు ఇచ్చిన వాళ్ళు చెయ్యి ఇవ్వరు. అలా కాదు, సజీవయాగం నిన్ను నీవు ప్రభుకు సమర్పించుగా, సంపూర్ణమైన యాగం. అటు యాగం కలిగి ప్రభు కొరకు జీవిద్దాం. మన దేవుని మందిరంలో తృప్తిగా ఉందాం, సమృద్ధిగా ఉందాం, తృప్తి కలిగి దేవుని ఆరాధన చేద్దాం. సమయాన్ని పాటిద్దాం. సమయానుకూలంగా ప్రభు పాదాలు పట్టుకొని, ప్రభువా నీవు ఇచ్చిన ఈ గొప్ప రక్షణకు నేనేమి ఇవ్వగలను, ఏమిచ్చి రుణాన్ని తీర్చుకోలేను, కానీ నిన్నే స్తుతిస్తానని ప్రభువును స్తుతిద్దాం. తల వంచుదాం. దయచేసి ఈ మాటలు.
ఆరా.